పర్యావరణ సమతుల్యతను పునరుద్ధరించుకోవడానికి, ముఖ్యంగా అంతరించిపోతున్న అరుదైన చేప జాతులను సంరక్షించుకోవడానికి చైనా ప్రభుత్వం ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. యాంగ్జీ నదికి ప్రధాన ఉపనది అయిన రెడ్ రివర్ బేసిన్ లో ఉన్న మూడు వందల ఆనకట్టలను కూలగొట్టింది. అంతేకాకుండా మూడు వందల డెబ్బై ఏడు హైడ్రో పవర్ స్టేషన్లో ఉన్న మూడు వందల నలభై రెండు చిన్న స్థాయి జల విద్యుత్ కేంద్రాలను మూసివేసింది. జీవ విధానాన్ని కాపాడడానికి, నదుల సహజ ప్రవాహాన్ని పునరుద్ధరించుకోవడానికి చైనా పట్టిన ఈ భారీ ప్రాజెక్ట్ ప్రపంచ పర్యావరణవేత్తల దృష్టిని ఆకర్షిస్తుంది. ఈ మహత్తరమైన చొరవ రెండు వేల ఇరవైలో ప్రారంభమైంది. రెడ్ రివర్ చైనాలోని యునాన్, గుయిజో, సిచువాన్ ప్రావిన్స్ల గుండా ప్రవహిస్తుంది. చైనా ఆహార భద్రత, ఆర్థిక వ్యవస్థకు ఈ నది అతి కీలకమైనది. అందుకే గత కొన్ని దశాబ్దాల కాలంగా దీనిపై భారీ స్థాయిలో డ్యాములు, హైడ్రో పవర్ ప్రాజెక్టులను నిర్మించింది. అవి జలచరాలపై తీవ్ర ప్రభావాన్ని చూపించాయి. ముఖ్యంగా యాంగ్జీ ఉపనదుల్లో ఒకటే చిఘైగేను అరుదైన స్థానిక చేప జాతులకు ఆవాసంగా ఉంటుంది. అలాంటిది డ్యాములు, జల విద్యుత్ కేంద్రాలు నిర్మించడంతో ఆ నది ప్రవాహాన్ని కట్టడి చేశారు. గతంలో ఈ నది ప్రవహించిన ప్రాంతాలకు నీరు కూడా అందకపోవడంతో ఆ ప్రాంతాలన్నీ ఎండిపోయాయి. ఫలితంగా చేప జాతులు కూడా అంతరించిపోయే దశకు చేరుకున్నాయి. ఈ విషయం గుర్తించిన చైనా సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా అంతరించిపోతున్న అరుదైన స్థానిక చేప జాతులనైన yangtze sturgeon ను రక్షించుకోవడం కోసం నిర్మించిన డ్యాములు, జల విద్యుత్ కేంద్రాలను ధ్వంసం చేయాలనుకుంది. రెండు వేల ఇరవైలో ఈ నిర్ణయం తీసుకోగా అప్పటి నుంచి డ్యాములను కూల్చివేస్తూ వస్తుంది. అలాగే జల విద్యుత్ కేంద్రాలను కూడా ఆపేసింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ చివరి నాటికి మూడు వందల యాభై ఏడు ఆనకట్టలలో మూడు వందలు ఆనకట్టలను విజయవంతంగా తొలగించింది. అలాగే మూడు వందల డెబ్బై మూడు చిన్న జల విద్యుత్ కేంద్రాలలో మూడు వందల నలభై రెండు కేంద్రాల కార్యకలాపాలను పూర్తిగా నిలిపివేసింది. ఇది పర్యావరణ పరిరక్షణ పట్ల చైనాకున్న నిబద్ధతను, ఈ ప్రాజెక్టు యొక్క విస్తృత స్థాయిని తెలియజేస్తుంది. ఈ చర్యల ఫలితంగా ఇప్పటికే సానుకూల ప్రభావాలు కనిపించడం ప్రారంభించాయి. నదులలో నీటి ప్రవాహం మెరుగుపడింది, చేపల వలస మార్గాలు అన్బ్లాక్ అయ్యాయి. అలాగే వాటి సంతానోత్పత్తి పెరిగింది. అలాగే ఈ చేపల ప్రాంతాలు కూడా పునరుద్ధరించబడ్డాయి. yangtze sturgeon తో పాటు ఇతర చేప జాతులు తిరిగి రావడం, మొత్తం చేప జాతుల సంఖ్య పెరగడం వంటి సానుకూల ఫలితాలను ఇప్పటికే పరిశీలకులు గుర్తించారు. ఇది పర్యావరణ పునరుద్ధరణ ప్రయత్నాలు ఎంతవరకు విజయవంతం అవుతున్నాయో తెలియజేస్తుంది. చైనా తీసుకున్న ఈ నిర్ణయం ఆర్థికాభివృద్ధి కోసం పర్యావరణాన్ని త్యాగం చేయకూడదని, జీవన వైవిధ్యాన్ని కాపాడడం కూడా అంతే ముఖ్యమని ప్రపంచ దేశాలకు ఒక సందేశాన్ని పంపుతోంది.